ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఎమ్మెల్సీ కవితకు బిగ్ షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ వార్త అయితే వస్తుంది. అంటే దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అంటే చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు మరో బిగ్ షాక్ తగిలింది. ఈ కేసులో కవిత మధ్యంతర బెయిల్ ఇచ్చేందుకు రౌస్ అవెన్యూ కోర్టు నిరాకరించింది. ఈడీ వాదనలతో ఏకీభవించిన న్యాయస్థానం ఆమెకు 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. కవితను తీహార్ జైలుకు తరలించాలని న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఏప్రిల్ 9 తేదీ వరకు కవిత జ్యుడిషియల్ రిమాండ్లో ఉండనున్నారు. కోర్టు ఆదేశాల నేపథ్యంలో ఆమెను జైలుకు తరలించేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్పై ఏప్రిల్ 1న విచారణ చేపడతామని న్యాయస్థానం స్పష్టం చేసింది. ఏప్రిల్ 9న ఉదయం 11 గంటలకు కోర్టులో హాజరుపరచాలని న్యాయస్థానం స్పష్టం చేసింది. కవితను కస్టడీకి ఇవ్వడం ఇది మూడోసారి. మొదట 7 రోజులు, ఆ తర్వాత 3 రోజులు, ఇప్పుడు 14 రోజులు జ్యుడిషియల్ కస్టడీకి ఇచ్చిందని న్యాయస్థానం. కవితను తీహార్ జైలుకు తరలించి అక్కడ విచారణ జరుపుతారని అధికారులు కూడా వర్గాలు చెబుతున్నారు. కవిత బెయిల్ పిటిషన్ కాగా ఈ కేసులో కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్ వేశారు. తన కుమారుడి పరీక్షల నేపథ్యంలో మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలని కవిత కోరారు. అయితే పిటిషన్పై సమాధానం ఇచ్చేందుకు సమయం కావాలని కోర్టును ఈడీ కోరిందంటే దీంతో సిబిఐ ప్రత్యేక కోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. ఈ బెయిల్ పిటిషన్పై ఏప్రిల్ 1న తేదీన విచారణకు జరుపుతామని న్యాయస్థానం కూడా తెలిపింది. విచారణకు సహకరించడం లేదు. ఇక మంగళవారం కవిత ఈడీ కస్టడీ ముగిసింది. దీంతో ఆమెను ఈడీ అధికారులు కోర్టులో హాజరుపరిచాడు. జ్యుడిషియరీ కస్టడీ ఇవ్వాలని కోర్టును ఈడీ అధికారులు కోరారు. మరికొన్ని రోజులు కస్టడీకి ఇవ్వాల్సిందేనని న్యాయస్థానం వాదించారు. కవిత విచారణ సహకరించడం లేదని, మరింత సమాచారం రాబట్టాల్సి ఉందని ఈడీ తరఫున న్యాయవాదులు కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. కేజ్రీవాల్ కవితను కలిసి విచారించాల్సిన అవసరం ఉందని, అందుకే మరో వారం రోజుల పాటు కస్టడీ ఇవ్వాలని ఈడీ కోరింది. ఈ నేపథ్యంలో కోర్టు ఎమ్మెల్సీ కవితకు 14 రోజులు జ్యుడిషియల్ రిమాండ్ అయితే విధించింది. కడిగిన ముత్యంలా బయటకు వస్తా, కోర్టు వచ్చే ముందు ఎమ్మెల్సీ కవిత సంచలన కామెంట్ చేశారు. ఈ కేసులో తాను కడిగిన ముత్యంలా బయటకు వస్తానని, ఇది మనీ లాండరింగ్ కేసు కాదని, పొలిటికల్ లాండరింగ్ కేసు అని విమర్శించారు. తనను తాత్కాలికంగా జైలు పెట్టొచ్చన్నారు. క్లీన్ చిట్తో బయటకు వస్తానని అన్నారు. తను ఏ తప్పు చేయలేదు, ఇక అప్రూవర్గా మారానని అన్నారు. ఈ కేసులో ఒక నిందితుడు బీజేపీలో చేరితే రెండో నిందితుడిగా బీజేపీ టికెట్ ఇచ్చిందని కవిత వ్యాఖ్యానించారు. మూడో నిందితుడు 50 కోట్ల ఫండ్ బీజేపీకి ఇచ్చారని అన్నారు. 14 రోజులు జ్యుడిషియరీ కస్టడీకి ఇచ్చింది. తీహార్ జైల్లో విచారించడానికి సిద్ధమవుతున్న అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. సంచలన తీర్పు అయితే చెప్పింది కోర్టు.